హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పండు మిరపకాయలతోటి పుంటికూర నిల్వ పచ్చడి అయితే చూపిస్తున్నాను అనమాట. అంటే మనము కొంచెం పెట్టుకుంటే ఇన్స్టెంట్గా వాడుకోవచ్చు, లేదు అంటే ఒకవేళ చాలా పెట్టేసుకున్నా కూడా మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుందన్నమాట. అయితే నేనైతే ఇప్పుడు ఒకటే కట్ట అనమాట. ఒక కట్ట పుంటికూర అయితే గిల్లేసి పెట్టేసుకొని మంచిగా కడిగేసుకొని ఏ మాత్రం కొంచెం కూడా తడి లేకుండా పూర్తిగా డ్రై కావాలన్నమాట. అంటే మనకు ఒక్క చుక్క వాటర్ ఉన్నా కూడా చట్నీ అయితే ఖరాబ్ అవుతుంది కాబట్టి మనం ఫ్యాన్ గాలికి లేదంటే ఎండకైతే పెట్టొద్దు, ఫ్యాన్ గాలికైనా సరే పర్వాలేదు, కానీ పూర్తిగా ఒక కాటన్ క్లాత్ మీద వేసి మొత్తం వాటర్ అంటూ లేకుండా డ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక కట్ట పుంటి కూర నేను గిల్లేసుకొని ఇట్లా డ్రై చేసుకున్నా కదా, మనమైతే సపరేట్గా అట్లా పెట్టేసుకోవాలి. దీనికోసం అయితే పండు మిరపకాయలు అయితే నేను ఒక 30 గ్రామ్స్లో అయితే 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ ఉండొచ్చు. ఒక 30 పండు మిరపకాయలు అయితే ఇవి కూడా కడిగేసుకొని మనము తొడిమెలు తీయకముందే కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటే తొడిమెలు తీసిన తర్వాత కడిగేసుకుంటే మనకు వాటర్ గిట్లా పోతే చట్నీ ఖరాబ్ అవుతుంది కాబట్టి ఫస్టే మనం మంచిగా కడిగేసుకొని డ్రై అయిపోయిన తర్వాత తొడిమెలు తీసి ఒక 30 మిరపకాయలు అయితే నేను పక్కకు పెట్టేసుకున్నా. చింతపండు అయితే అందాజగా ఒక 10 నుంచి 20 రెక్కలు ఉండొచ్చు. చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అనుకోండి. తర్వాత 1.5 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను బాండిలో వేసేసుకున్నా. ఫస్ట్ అయితే చింతపండు వేసేసుకుందాము. కొంచెం చింతపండు ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే చట్నీ ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. చూడండి, తర్వాత పుంటికూర వేసేసుకుందాము. మూత అయితే పెట్టుకోకుండా ఇట్లనే మంచిగా ఇట్లా ఉడకాలన్నమాట. అంటే ఫ్రై అనుకోండి, లేకపోతే ఉడకడమైనా ఉడకడం అనుకోండి, ఇట్లా ఫ్రై కావాలన్నమాట. మూత పెట్టేసుకుంటే ఆవిరి వచ్చి మళ్ళీ వాటర్ దిగుతుంది కదా, అట్లా కాకుండా ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ లోపైతే ఇది మగ్గే లోపైతే మనమైతే ఈ పండు మిరపకాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, నేనైతే పండు మిరపకాయలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నా కదా. నేను ఉప్పు చెప్పలేదు కదా, ఒక 2 టీ స్పూన్ల నిండా అయితే ఉప్పు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు పుంటికూర పులుపు ఉంటుంది, తర్వాత చింతపండు కూడా వేసేసుకున్నాం కాబట్టి పులుపుకు కూడా మనం ఉప్పు కొంచెం వేసుకోవాల్సి వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ మనం వాటర్ వేయలేదు, ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి చూడండి ఇట్లా ఫ్రై అయిపోయింది కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, కట్ చేసుకున్న పండు మిరపకాయలు అయితే మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఉప్పు అయితే ఒకవేళ కొంచెం తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువగా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు నేను తీసుకున్న పండు మిరపకాయలకి పుంటి కూరకైతే సరిపడా వేసేసుకున్నాను అనమాట. తర్వాత పసుపు, జీలకర్ర మెంతుల పొడి.
చూడండి, ఇవి మొత్తం మనం మిక్సీ పట్టేసుకుందాము. ఒకవేళ ఇష్టం ఉంటే మనం వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. నేనైతే పోపులో వేసుకుందామని చెప్పి ఊకున్నాను అనమాట. ఇష్టం ఉంటే ఇందులో వేసుకోవచ్చు, లేదు అంటే పోపులో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిరపకాయలు అయితే కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీకి అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పుంటికూర కూడా వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మొత్తం కలిపేసి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మనం పుంటికూర తర్వాత పచ్చిమిర్చి అన్ని పండుమిర్చి కలిపి మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇట్లా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఒకవేళ చాలా చట్నీ అంటే నిల్వ చట్నీ అని చెప్పినా కదా, మనం ఎక్కువ చట్నీ ఒకవేళ చేయాలి అనుకుంటే ఇంకొంచెం బరకగా వేసేసుకొని, ఇప్పుడు మెత్తగానే వేసినా ఇంకా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు. అయితే చాలా రోజులు మనం స్టాక్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం బరకగా వేసి మనము గాజు సీసాలో పెట్టేసుకుంటే ఏమైందంటే మనకు కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం తీసి మళ్ళీ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీకి వేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. అయితే నేను ఇప్పుడు ఎలాగో కొంచెమే చేస్తున్నా కాబట్టి నేను మొత్తం చట్నీకి అయితే నేను పోపు పెట్టేసుకుంటా. అందుకోసం అయితే నేను మెత్తగా వేసేసుకున్నాను అనమాట. పుంటికూర చట్నీ అయితే ఇట్లా మనం మిక్సీకి వేసుకున్న తర్వాత చూడండి గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం మనకైతే దీంట్లోకి అయితే ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే నేను దాదాపు ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే ఉంటుంది, సగం టీ గ్లాస్ అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు గట్టిగా ఉంది ఒకటి నిల్వ చట్నీ కాబట్టి మనకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది అనమాట. ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని వేస్తున్నాను అనమాట. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇష్టం ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు ఇందులో. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఈ పోపు అయితే కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో అయితే వేసేసుకుందాము. మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కూడా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే ఇందులో అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, పోపు అయితే ఇందులో వేసేసుకున్నాం కదా, ఒకసారి అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే పుంటికూర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నిల్వ పచ్చడి అనుకోవచ్చు, ఇన్స్టెంట్గా మనకు 1 మంత్ 2 మంత్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఎన్ని రోజులైనా మంచిగా ఉంటుంది అనమాట. ఇదైతే పండు మిరపకాయలతోటి పుంటికూర పచ్చడి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. రొట్టె chapaathi దాంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే పుంటికూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకైతే నచ్చిందనే నేను అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.